Hi everyone, welcome back to my channel. మీకు ట్వెల్వ్ ఇయర్స్ లోపు బేబీ గర్ల్ ఉందా? మరి తనకి డ్రెస్సెస్ ఎక్కడైతే బాగుంటాయి, ఫ్రాక్స్ ఎక్కడైతే బాగుంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో మనకి మంచి లుక్ వచ్చే ఫ్రాక్స్ ఎక్కడుంటాయో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకా లేట్ ఎందుకండి, వాల్యూ జోన్ హైపర్ మార్ట్ నాచారంకి అయితే వచ్చేసేయండి. ఇక్కడైతే అసలు బేబీ గర్ల్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. రియల్లీ అండి, నాకు కూడా ఎయిట్ ఇయర్స్ పాప ఉంది. నాకు నేను కూడా తన కోసం బాబీ గర్ల్ డ్రెస్సెస్ అలా పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకోవాలనుకుంటాను కదా. నాకైతే ఇక్కడ కలెక్షన్ అయితే చాలా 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 నచ్చేసింది. అండ్ అది కూడా మనకి ప్రైజెస్ కూడా కంపారిటివ్లీ తక్కువ ప్రైజెసే ఉన్నాయండి ఇక్కడ. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేసేయండి. మరి అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చిన్న వీడియోనండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అబ్బాయి ఇక్కడ ఈ బేబీ పింక్ కలర్ ఫ్రాక్ ఎంత బాగుంది కదా, దాన్ని ఆ ఫ్రాక్ మోడల్ అయితే చాలా బాగుందండి. చాలా బాగున్నాయన్నమాట ఇక్కడ కలెక్షన్. మరి ఇంకా మీరే చూసేసేయండి. ఇక్కడ మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. మా పాప ఈ రెడ్ కలర్ డ్రెస్ అయితే తీసుకొచ్చిందండి. చాలా బాగుంది కదా ఈ రెడ్ కలర్ డ్రెస్ అయితే, నాకైతే భలే నచ్చేసింది. నాకు ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూసారా, బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఈ ఫ్రాక్ ఎంత బాగుంది కదా. ఆ ఫ్రాక్ వేసుకుంటే లుక్ కూడా అద్దరిపోయిద్దండి. ఇక్కడ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను చాలా బాగుందనేసి. ఇక్కడ డిజైన్స్ కూడా మనకి మోడల్స్ కూడా చాలా ఉన్నాయి.
నాకైతే పర్సనల్గా వాల్యూ జోన్ హైపర్ మార్ట్లో ఉన్న బేబీ గర్ల్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చాలా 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 నచ్చేసిందండి. మరి నేను మీకు కూడా చూపించాను కదా ఈ కలెక్షన్, మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. మరి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి అయితే వీడియోని రికమెండ్ అయితే చేస్తుంది. ఇది వచ్చేసి కుర్తీస్ కలెక్షన్ అనమాట. అంటే మనము ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి కుర్తీస్ కూడా వేస్తాం కదండి. సో ఆ కలెక్షన్ కూడా మనకి ఇక్కడైతే ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ మనకి కాటన్ ఫ్రాక్స్ అండి. మన పిల్లలకి కంఫర్ట్నిచ్చేవి ఇవే కదా, cotton frocks. And cotton frocks collection కూడా చాలా బాగుంది. ప్రైజెస్ కూడా మనకి కంపారిటివ్లీ తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. ఈ వీడియో తీసేటప్పుడు మా పాప అయితే నాకు చాలా హెల్ప్ చేసిందండి. నేను తీస్తున్న డ్రెస్సెస్కి ప్రైస్ ట్యాగ్స్ చూపించే విషయంలో అయితే తను చాలా హెల్ప్ చేసిందనమాట. సో అంతేనండి ఈ వీడియో. మరి ఈ వీడియోలో నేను చూపించిన kids wear collection, specially baby girls collection ఎలా అనిపించింది? మరి మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to follow.